చూసారు కదండి రాగి ఇడ్లీ ఎంత సాఫ్ట్గా ఉందో. హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగినటువంటి చాలా హెల్దీ రెసిపీ రాగి ఇడ్లీ. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా కాల్షియము, ఫైబరు ఇవన్నీ చాలా లోపాలు ఉంటున్నాయండి. అటువంటి లోపాలను అన్నిటిని సరిచేసి ఎన్నో ప్రోటీన్స్ కలిగినటువంటి ఈ రాగి ఇడ్లీని కనుక మనం వారంలో 2 రోజులు కానీ తీసుకుంటే మనం ఎటువంటి మెడికల్ లేకుండా చాలా హెల్తీగా ఉంటాం. ముఖ్యంగా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఆరోగ్యంగా వెయిట్ లాస్ అవ్వచ్చు. చాలా అంటే చాలా హెల్త్ఫుల్గా ఉంటుంది. మరి ఇంత ఆరోగ్యకరమైన రెసిపీని నేను ఎలా చేశానో ఈ వీడియోలో చూపిస్తాను రండి. ఇప్పుడు రాగి ఇడ్లీకి 1 కప్పు మినపగుళ్ళు. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులు రాగులు పోసుకుందాం. ఇప్పుడు ఇదే కప్పుతో అరకప్పు రేషన్ బియ్యం కానీ ఉప్పుడు బియ్యం కానీ ఏది ఉంటే అది వేసుకోండి. నాకు ఇక్కడ రేషన్ బియ్యం ఉన్నాయి, అవే వాడుతున్నాను నేను. ఇప్పుడు వీటిని శుభ్రంగా 1కి 2 సార్లు కడిగి 7 గంటలు నానబెట్టుకుందాం. 7 గంటలు అయిపోయిందండి, పర్ఫెక్ట్గా నానేయి. ఇప్పుడు మనం గ్రైండింగ్ చేసుకుందాం. మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరగ్గా గ్రైండ్ చేసుకుందాం. రెడీ అయిపోయిందండి. మరీ మెత్తగా కాకుండా ఇలా లైట్ బరగ్గా రుబ్బుకుంటే సరిపోతుంది. నాకైతే అరగంట పట్టిందండి ఇది రుబ్బటానికి. 2 కప్పుల వాటర్ కూడా పట్టింది. ఇప్పుడు పిండి తోడేసుకుందాం.
చూశారు కదా, ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది మనకి ఇడ్లీ పెట్టుకోవడానికి. ఇడ్లీ కూడా చాలా చక్కగా వస్తాయి. మనం మామూలుగా ఇడ్లీ ఎట్లా పర్మెంటేషన్ చేస్తామో దీన్ని కూడా అలాగే పర్మెంటేషన్ చేసుకోవాలి. ఉదయాన్నే మీకు ఇడ్లీ పెట్టి చూపిస్తాను. 10 గంటలు అయిపోయిందండి. చూశారు కదా, రాగి పిండి అయితే చక్కగా పర్మెంటేషన్ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కలుపుకున్నాం. చూశారు కదా, ఈ కన్సిస్టెన్సీ మనకి ఇడ్లీ పెట్టుకోవడానికి చక్కగా సరిపోతుంది. ఇప్పుడు ఇడ్లీ పెట్టుకుందాం. ఇప్పుడు ఈ ప్లేట్లకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుందాం. ఇప్పుడు ఇడ్లీ వేసుకుందాం. నీళ్ళు కూడా మరుగుతున్నాయండి. ఇప్పుడు మనం ఈ ఇడ్లీ పెట్టిన రేకుల్ని పాత్రలో పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 8 నుంచి 10 నిమిషాల లోపు ఉడికించుకుందాం. 10 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒక 2 నిమిషాలు అలాగే వదిలేస్తే ఆవిరంతా పోయి ఇడ్లీ అనేది చక్కగా వస్తుంది. 2 నిమిషాలు అయిపోయిందండి, ఆవిరంతా పోయింది. ఇడ్లీని తీసుకుందాం. చూసారు కదా, ఇడ్లీలు అయితే ఎంత చక్కగా వచ్చాయో. చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉన్నాయండి. చిన్న పిల్లలు కూడా ఈ గోల లేకుండా తినేస్తారు. వారానికి 2 రోజులు పెట్టండి. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు ఒకవేళ ఎవరైనా షుగర్ పేషెంట్లు ఉంటే రైస్ వాడకూడదు అనుకుంటే దానికి ఆల్టర్నేటివ్గా కొర్ర నూక కానీ జొన్న నూక కానీ వేసుకొని రాగి ఇడ్లీ పెట్టుకొని తినొచ్చు. వెయిట్ లాస్కి అవి కూడా చాలా దోహదం చేస్తాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you all.